Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి, మంచి వాళ్ళకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు, చెడ్డవారికి ఎందుకు ఇంత సుఖభోగాలు, రాజయోగాలు, దీనికి కారణం ఏంటి బాబా అని నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా బిడ్డ. ఈరోజు దానికి సమాధానం చెప్పటానికే వచ్చానమ్మా. నువ్వు శ్రద్ధగా విన్నావంటే తప్పకుండా నీకు మంచి సమాధానం దొరుకుతుంది. నీలో ఉన్న గందరగోళ సమస్య కూడా పోతుంది. ఒక మంచి కథ ద్వారా నీకు తెలియచేస్తాను, తప్పకుండా విని తెలుసుకో. అప్పుడే నీకున్న అనుమానం కూడా తీరుతుంది బిడ్డ అని బాబాగారు మనకు ఒక మంచి సందేశం ఈరోజు తీసుకొచ్చారండి. అది ఏంటో చూద్దాము. ఒక గురుకులంలో గురువుగారు చాలామంది శిష్యులకు పాఠాలు అనేవి చెప్తూ ఉంటారు. అలా పాఠాలు చెప్పి వెళ్ళే సమయంలో ఒక శిష్యుడికి ఒక అనుమానం అనేది వస్తుంది. గురువుగారు, నాకు ఒక అనుమానం, దాన్ని తీర్చాలి మీరు అంటాడు. అప్పుడు గురువుగారు, చెప్పు నాయన, ఏంటి నీ నీ అనుమానం అనగానే, ఎందుకు మంచి వాళ్ళు చాలామంది కష్టపడుతూ ఉంటారు, వాళ్ళకే సమస్యలు ఇబ్బందులు, కానీ చెడ్డవాళ్ళు మాత్రం సంతోషంగా ఉన్నారు, వాళ్ళు ఎలాంటి అవమానాలు ఏం జరగకుండా వాళ్ళకి మంచిగా ఉన్నారు, దీనికి కారణం ఏంటి గురువారు గురువుగారు అనగానే, అలాగే నాయన, నీ అనుమానం నేను తీరుస్తాను, ఇదిగో ఈ చిన్న కథ నీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నానని చెప్పి ఒక మంచి కథ చెప్తాడండి. అంటే కథలో కథ అన్నమాట. ఆ కథ ఏంటంటే, గురువుగారు శిష్యుడికి చెప్పిన కథ. ఒక గుడి ఒక గుడి ముందు పూజలు పునస్కారాలు భగవంతునికి జరుగుతూ ఉంటాయి. అలా జరిగే సమయంలో ప్రతిరోజు ఒక వ్యాపారస్తుడు ఆ గుడిలో దర్శనం అనేది చేసుకుంటూ ఉంటాడు. వీలైనంత వరకు దైవ స్మరణ అనేది చేస్తూ ఉంటాడు. అంతేకాకుండా వీలైనన్ని మంచి పనులు కూడా చేస్తూ ఉంటాడు ఆ వ్యాపారస్తుడు. అలా చేస్తున్న వ్యాపారస్తుడు ప్రతిరోజు గుడికి వచ్చి వెళ్తూ ఉండటం అతనికి అలవాటు అన్నమాట. అలాగే ఆ గుడి ముందు ఒక చెప్పులు పెట్టుకునే ఒక అతను దొంగ. ఆ దొంగ ఎప్పుడెప్పుడు కాపు కాచి ఏదేది దొరుకుతుందో దోచుకుందామని కాపు కాస్తూ ఉంటాడు. అలా ఒకరోజు పూజారి లేని సమయంలో గుడిలోకి దూరి పూజ దేవతకున్న అంటే భగవంతునికి ఉన్న నగలు, అక్కడున్న హుండీలో డబ్బులు అవన్నీ అపహరించుకొని వెళ్ళిపోతాడన్నమాట. అంటే దొంగతనం చేసి వెళ్ళిపోతాడు. అదే సమయానికి దర్శనం చేసుకుందామని వచ్చిన ఆ వ్యాపారి గుడిలో ఉంటాడు. ఇది చూసిన ఇది చూసిన గమనించిన పూజారి ఆ డబ్బులు, హుండీ పగలగొట్టిన డబ్బులు, అలాగే దేవత దే దేవుడికి పెట్టిన నగలు అన్నీ ఈ వ్యాపారస్తుడి దొంగతనం చేశాడని అపోహపడి పెద్దగా అరుస్తాడనమాట. అరు అరవగానే చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ గుంపు కూడిపోతాడు. వ్యాపారస్తుని కొట్టడానికి పైకి వచ్చి రెండు మూడు దెబ్బలు అనేది కూడా కొట్టేస్తారనమాట. అక్కడి నుంచి చెప్ప నిజం చెప్పాలని నాకేం తెలియదని చెప్తున్నా ఎవ్వరూ నమ్మకుండా అతన్ని చాలా బాగా బాధాకరంగా కొట్టడం అనేది ఆరంభిస్తారు. వాళ్ళ నుంచి ఎలాగోలా తప్పించుకొని పరిగిస్తా పారిపోతాడు. అలా పారిపోయే సమయంలో ఒక రాయి తట్టుకొని ఈ ఒక గుంటలో అనేది పడిపోతాడు. ఆ గుంటలో రాళ్ళు రప్పలతో చాలా దెబ్బలు అనేవి తగులుతాయి ఆ వ్యాపారికి. ఎలాగో చిన్నగా లేచి నడుస్తూ ఇంటికి వెళ్దామని నడుస్తూ ఉన్న దారిలో ఆ దొంగ ఎదురు పడతాడు. ఒక దొంగ దొంగిలించిన నగలు ఇంకా డబ్బు ఆ మూటతో ఎదురు పడగానే ఆ విషయాన్ని చూస్తాడనమాట. తా ఈ వ్యాపారి చూసి, చూడు ఇంత దారుణమా, నేను అసలు ఎలాంటి తప్పు చేయలేదు, అయినా నాకు ఇన్ని అవమానాలు, ప్రాణాపాయ స్థితికి వచ్చింది. కానీ ఈ దొంగ దొంగతనం చేసిన హాయిగా జ ఎటు ఎవ్వరు తరమకుండానే సంతోషంగా వెళ్తూ ఉన్నాడు, ఏంటిది అని చిన్నగా ఆలోచించుకుంటూ ఇంటికి చేరుకుంటాడు వ్యాపారి. ఇంటికి చేరుకొని పూజ గదిలోకి వెళ్ళి దేవుణ్ణి మొరపెట్టుకుంటాడు. స్వామి, ఏంటి అన్యాయం, నేను ఎటువంటి అపకారం ఎవరికి తలపెట్టను, నేను ఎటువంటి పాపం చేయను, తెలిసి తప్పు చేయను, ఎవరికి అన్యాయం కూడా అనుకోను, అలాంటిది నాకు మాత్రం ఎందుకు ఇంత అవమానం జరిగింది ఈరోజు? దొంగ అనే ఒక పట్టం అనేది ముద్ర నా మీద పడింది, ఇది నాకు ఎంత అవమానం తెలుసా? కానీ అసలు దొంగతనం చేసిన అతను ఎవ్వరూ తరమకుండా ఆనందంగా వెళ్ళిపోతున్నాడు, ఆ డబ్బులతో అతను సంతోషంగా కూడా ఉంటాడు. కానీ నాకు దెబ్బలు, అవమానాలు, ఆ రాయి తట్టుకొని ఒక గుంటలో పడి నా ప్రాణాపాయ స్థితికి కూడా వచ్చింది. అలాంటిది ఎందుకు ఇట్లాగా మంచి వాళ్ళకు మాత్రం ఇన్ని కష్టాలు? అతను దొంగిలించింది నీకు తెలుసు కదా, కానీ ఎందుకు అతనికి శిక్ష అనేది వేయలేదు అని పూజ రూమ్లో గట్టిగా ప్రశ్నిస్తాడు ఆ వ్యాపారి. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఇద్దరు, ఆ దొంగ చనిపోతాడు, అలాగే వ్యాపార వ్యాపారస్తుడు కూడా చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఇద్దరు యమలోకం దగ్గర అడుగు పెట్టబోతారన్నమాట. అప్పుడు యమలోకం దగ్గర అడుగు పెట్టి పెట్టగానే వ్యాపారస్తుడు ఆ దొంగను చూసి కనిపెట్టేస్తాడు. ఆ రోజు ఇతని వల్లే కదా నాకు ఇంత అవమానం, ఇంత ప్రాణాపాయ స్థితి, ఇంత నాకు కష్టం అనేది కలిగింది. కానీ ఇద్దరం ఈ లోకానికే వచ్చాం చూడు, ఇదే కావాల దేవుడు మాయ, ఏంటో ఈ అన్యాయం అనే మనసులో అతనికి ఆ ప్రశ్న అనేది మళ్ళీ మొదలవుతుంది. అలా ఉండగానే యమధర్మరాజు గారు అనేది వచ్చేస్తారనమాట. అప్పుడు ఈ వ్యాపారవేత్త, యమధర్మరాజా నాకు ఒక సందేహం తీరుస్తాననగానే చెప్పు నాయనా అంటాడు యమధర్మరాజు. అప్పుడు యమధర్మరాజుకి చెప్తాడనమాట, ఇలాగా పలానప్పుడు నేను దొంగతనం చేయకపోయినా నా దగ్గర నా మీద దొంగ అనే ముద్ర పడింది, కానీ అసలు దొంగ ఇతనేను, ఇతనికి మాత్రం అప్పుడు ఎలాంటి అవమానం జరగలేదు, ఎలా ఎవ్వరు వెంటపడలేదు, ఎలాంటి కష్టం అనేది లేదు, సంతోషంగా డబ్బులతో ఆనందంగా ఉండి ఉంటాడు. ఎందుకు నాకు ఇంత కష్టం, నా మీద ఇంత నింద, ఇంత అవమానాలు, ఇది అన్యాయం కదా స్వామి అనగానే నాయనా, ఒక విషయం చెప్తా విను. నువ్వు చేసిన పూర్వజన్మలో చేసిన పాప కర్మలు వాటన్నిటి ఫలితంగా నీకు ఆ దొంగ అనే పట్టం, ఆ అవమానం అనేది జరిగింది. కానీ ఈ ఇప్పుడు ప్రస్తుత ఈ ఇప్పుడు సమయంలో నువ్వు ఎవరికి కూడా ఒక చెడు అనేది తలపెట్టకుండా న్యాయబద్ధంగా ఉన్నావు. అలాంటి నీకు నీకు ఆ ఆపద సమయంలో ఆ లోయలో పడి ప్రాణాపాయ స్థితి, నీకు అప్పుడే ప్రాణాలు పోవాల్సింది. కానీ ఈ జన్మలో నువ్వు ఎలాంటి పాపము చేయనందున చేసిన ధర్మాలకి, నువ్వు గుడికి వెళ్ళి పూ దైవ నామస్మరణ అవన్నీ చేసిన ఆ పుణ్యానికి నీకు ఆ రోజు ఆ మరణం అనేది తప్పి చిన్న దెబ్బలతో పోయింది. అది అప్పుడు నీ పూర్వజన్మ పాపకర్మల వల్ల అలా జరగాల్సి వచ్చింది. అంతేకాకుండా ఈ దొంగ పూర్వజన్మలో చేసిన పుణ్యాల వల్ల రాజయోగం అనుభవించాల్సిన అతను కానీ దొంగగా అయ్యాడు. అలాంటిది ఆ దొంగతనం చేసి ఆ డబ్బుతో అతను ఇంతకాలం రాజయోగం అనుభవించాల్సిన ఆ రాత అనేది ఏర్పడింది. ఇదే కారణం. కాబట్టి మనం తర్వాత జన్మలో ఎలాంటి పాపాలకి, ఎలాంటి అవమానాలకి బలి కాకుండా ఉండాలంటే ఇప్పుడు మన ప్రస్తుత కాలంలో వీలైనంత పుణ్యకార్యాలు, దైవ కార్యాలు, దైవనామస్మరణ ఇలాంటివన్నీ చేసి మనం న్యాయబద్ధంగా ఉంటే మనకు పుణ్యం అనేది చే చేరుకూరి తర్వాత జన్మలో మనకు రాజయోగం అనేది కలుగుతుంది. కాబట్టి మన పాపకర్మలు మూట కట్టుకోకుండా ఉండాలంటే వీలైనంత వరకు దైవస్మరణ, మంచి పనులన్నీ చేయాలి అని చెప్పి గురువుగారు ఆ శిష్యునికి సందేహం అనేది తీరుస్తారనమాట. ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ శిష్యునికే కాదు మనందరికి కూడా అర్థమైంది కదా. సో మనం కూడా వీలైనంత వరకు దైవ స్మరణ అనేది చేద్దాం, దైవ కార్యక్రమాలలో పాల్గొందాం. పూజలు, మంత్రాలు, వ్రతాలు అవి మన వల్ల అయినంత చేసి మన వంతు నిజాయితీగా, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా మనకు చేతనైనంత సాయం చేస్తే మనం కూడా పుణ్యాన్ని సంపాదించుకుంటాం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.